ఛత్రపతి శివాజీ మహారాజ్ తనయుడు శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా రూపొందిన చావా సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఇప్పటికే అక్కడ ఏడు వందల ముప్పై కోట్ల దాకా వసూళ్లు రాబట్టింది. నాలుగు వారాలు పూర్తయిన తర్వాత కూడా హిందీ వర్షన్ బాక్సాఫీస్ వద్ద సాలిడ్ షేర్ రాబడుతోంది. హిందీలో చావా సినిమాకు వచ్చిన స్పందనతో తెలుగులో గీతా ఆర్ట్స్ విడుదల చేసిన విషయం తెలిసిందే. చావా సినిమా తెలుగు బాక్సాఫీస్ వద్ద పర్వాలేదనిపించింది. అయితే భారీ వసూళ్లు వస్తాయనుకున్న చావాకి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రీ రిలీజ్ అడ్డుపడింది. ఈ సినిమా రీ రిలీజ్ కి మంచి స్పందన వచ్చింది. ఆ సమయంలో చావా సినిమా కంటే సీతమ్మకే ఎక్కువ మంది ప్రేక్షకులు మొగ్గు చూపారు. దాంతో చావా సినిమాకు మొదటి వీకెండ్ డ్యామేజ్ అయింది. వీక్ డేస్ లో కాస్త పర్వాలేదనిపించే విధంగా వసూళ్లు రాబట్టింది. ఇక వీకెండ్లో అయినా సినిమాకు మంచి స్పందన వస్తుందని భావించారు. కానీ చావాకు ఈ వీకెండ్లోనూ నిరాశే మిగిలేలా ఉంది. తాజాగా విడుదలైన కోర్టు సినిమాకు హిట్ టాక్ వచ్చింది. మొదటి రోజు ఆ సినిమా ఏకంగా ఎనిమిది కోట్ల వసూళ్లను రాబట్టింది అంటూ యూనిట్ సభ్యులు అధికారికంగా ప్రకటన చేసి షాక్ ఇచ్చారు. వీకెండ్లోనూ కోర్టు సినిమా ఆధిపత్యం కొనసాగే అవకాశాలున్నాయి. ఈ వీకెండ్ కి బుక్ my show ద్వారా దాదాపు రెండు లక్షలకు పైగా టికెట్లు బుక్ అయ్యాయని సమాచారం అందుతోంది. ఈ స్థాయిలో కోర్టుకు టికెట్లు బుక్ కావడంతో చావాకు తెలుగులో బిగ్ షాక్ తగిలింది.